హాయ్ నమస్తే అండి. ఇలా చూడండి చామంచి మొక్క, ఇది నాటు చామంచి మొక్క అండి. ఇదంతా నేను పైన అన్నీ కట్ చేసేసా. ఇప్పుడు మనకి మళ్ళీ ఇగురులు రావాలంటే ఇదిగో ఈ కొమ్మలన్నీ ఇట్లా కట్ చేసుకొని పెట్టుకుంటే మనం మళ్ళీ సీజన్ వచ్చేటప్పటికి ఖరాబ్ కాకుండా ఉంటాయి. ఇప్పుడు కింద నుంచి ఇట్లా ఇగుర్లు వస్తాయి కదండి, అందుకే నేను ఈ చామంచి మొక్కని ఇట్లా కట్ చేసేస్తున్నా. మనం మొక్క పోకుండా ఉండాలంటే మళ్ళీ మార్చుకోవచ్చు, కానీ సీజన్ దాకా వీటికి ఇగుర్లు రావాలన్నా మనకు మొక్క పోకుండా ఉండాలన్నా వీటిని ఇట్లా చేసుకోవాలి. ఎందుకంటే ఇగుర్లు చూడండి నల్ల దోమ ఎట్లా పడుతుంది. ఇగుర్లు కట్ చేస్తుంటే పక్క నుంచి వస్తాయి, మొక్క బాగుంటుంది. మనం దీనికి తేనె బంక పడకుండా ఏదో ఒకటి పై మందు కొట్టుకుంటా ఇట్లా కట్ చేసుకుంటా ఉన్నాం అనుకోండి, మనకు మొక్క ఖరాబు కాదు, మళ్ళీ సీజన్కి బాగుంటుంది. అప్పుడు తీసుకొని మార్చుకోవచ్చు. మళ్ళీ మనం ఇది ఈ మొక్క చూడండి ఎట్లా అయిపోయిందో, దీన్ని కూడా అయితే కట్ చేస్తున్నా. కట్ చేసి దీనికి ఫెర్టిలైజర్ ఇస్తా. ఈ మొగ్గలు ఉన్నాయని అంతా కట్ చేసేయాలి. కట్ చేసి ఇట్లా తీసేస్తే మనకు మళ్ళీ మొక్క ఈగురులు వచ్చి పచ్చగా ఉంటుంది. ఇదిగో దీన్ని అట్నే చేశానండి మొన్న. ఇది ఇలా చూడండి, ఇది మొగ్గలు చూడండి ఎట్లా వచ్చింది. దీన్ని మొన్న అట్నే కట్ చేసి పెట్టాను. మొగ్గలు పోతున్నాయని ఏం బాధపడవసరం లేదు, మళ్ళీ ఇగుర్లు వచ్చి మంచిగా పూలు వస్తాయి. ఎందుకంటే ఇవి ఇట్లా వడిలిపోతున్నాయి, పూసినట్టు ఇట్లా వడిలిపోతున్నాయి కదా, అందుకే దీన్ని కట్ చేసి మనం ఫెర్టిలైజర్ ఇచ్చుకుంటే మళ్ళీ ఇగుర్లు వస్తాయి. ఎండాకాలం అయినా ఏం కాదు. దాన్ని కొంచెం నీడ పక్కన ఎండ చెట్లు అమ్మటి కొంచెం నీడగా పెట్టుకుంటే మనం పూలు బాగా కాస్తాయి. అందుకే దీన్ని కట్ చేస్తాం. మళ్ళీ ఈ పూలు అయిపోయినప్పుడు మళ్ళీ వాటిని కట్ చేసుకుంటే బాగా వస్తాయి. అందుకే కట్ చేసి పెడుతున్నా. ఇట్లా శుభ్రంగా దీన్ని ఈ ఎండుటాకులు ఇవన్నీ ఏం లేకుండా శుభ్రంగా తీసుకోవాలి.
శుభ్రంగా తీసుకుంటే ఇది చూడండి, ఇది హైబ్రిడ్ చామంతి, ఇది నాటు చామంతి, ఇది నాటు, ఇది హైబ్రిడ్, ఇది నాటు కదా. ఇది చూడండి ఎలా ఉందో. మనం కట్ చేసినా సరే ఇది పక్క నుంచి మంచిగా కొమ్మలు వస్తాయి. చెట్టు కూడా మన పైది పెద్ద కొమ్మ ఎండిపోయినా పక్క నుంచి పిలకలు వస్తాయి. దీనికి ఒకటి తీసేసినా ఒకటి వస్తాయి, చెట్టు ఏడకపోదు. ఇది హైబ్రిడ్. ఇది చూడండి ఎట్టుందో. దీన్ని ఎంత జాగ్రత్తగా చేసినా దాని టయానికి అయితే ఎండిపోతుందండి. జాగ్రత్తగా చూసినా ఎండిపోతుంది. అయినా చూద్దాం, దీన్ని ఎట్లా అయినా బతికేయాలని చూస్తున్నా. కొంచెం నీడగా పెట్టి దీన్ని ఇది కొమ్మలు చూడండి, దీని మొగ్గలు చూడండి ఎట్లా. ఈ మొగ్గలన్నీ పోతాయి. ఈ కొమ్మ కూడా పోనీ కుచ్చుతా చూద్దాం బతికిద్దో బతకదో. అందుకే దీన్ని పక్కన పెడదామని పక్కన పెడుతున్నా. దీని మొగ్గలన్నీ కట్ చేసి పూలు ఇవన్నీ చూడాలి, ఇది ఎట్లా బతికిద్దేమో. దీన్ని జాగ్రత్త చేస్తున్నా, బతికిద్దేమో చూడాలి దీన్ని. ఒకటి దీంతో పాటు తెచ్చిన చెట్టు అయితే ఒకటి ఎండిపోయిందండి. ఎంత జాగ్రత్త చేసినా ఎండిపోయింది. ఇది చూడాలి, ఇదన్నా బతికిద్దేమోనని జాగ్రత్త చేస్తున్నా. ఎట్లా ఉంటుందో చూడాలి. మట్టిని కొంచెం లూజ్ చేసుకున్నాను. ఇట్లా లూజ్ చేసి మట్టిని మనం ఇప్పుడు ఏదన్నా ఫెర్టిలైజర్ ఇచ్చామనుకోండి అది దిగాలి కదా, అందుకే కొంచెం లూజ్ చేద్దామని లూజ్ చేస్తున్నాను. ఇదైతే కొంచెం పెద్ద పాటు మొక్క ప్రశాంతంగా బాగుంది. ఇది చిన్నది, ఇది చిన్న దాంట్లో పెట్టాను. ఇది చూడు కొంచెం ఎట్లా ఉంది. ఎట్టయినా కొంచెం పెద్ద డబ్బాల్లో పెడితే వేరు విస్తరించడానికి బాగుంటుందండి. ఎట్టయినా చిన్నవి చిన్నయే కొంచెం పెద్ద డబ్బాలు పెద్ద డబ్బాలు ఇట్ట సరే లూజ్ చేసి లూజ్గానే ఉంటుంది. ఎందుకంటే ఇది నేను ఎక్కువ వరి పొట్టు పశువులు ఎరువు ఇస్తాను కదా, అంత గట్టిగా ఉండదు, లూజ్గానే ఉంటుంది. కొంచెం ఇటుక ఫెర్టిలైజర్ ఇద్దామని పెట్టుకున్నానండి. వేసి కాఫీ పొడి, బ్రూ పొడి, ఇది 3 రూపాయల ప్యాకెట్ అండి. 3 రూపాయలు తీసుకొచ్చి కొంచెం నీళ్ళు కొద్దిగానే వేసేస్తున్నా, ఎందుకంటే మొక్కలు బాగా ఇట్లా ఉన్నాయని బాగా నీళ్ళు ఎక్కువ పోయకుండా కొంచెమే పోసిస్తున్నానండి. నేను ఉదయాన్నే పోస్తా, వీటికి పోయలే, పొద్దున కావాలని నీళ్ళు పోయలేదు. సాయంత్రం ఉదయాన్నే ఇస్తానండి నీళ్ళు. ఎండాకాలం కాబట్టి 2 పూటలు ఇస్తా. ఒక పూట కొంచెం ఎక్కువైనా ఒక పూట కొంచెం తక్కువ ఇస్తా. వీటికి కావాలని పొద్దున నీళ్ళు ఇవ్వలేదు, ఎందుకంటే ఇవి పోయాలని ఇవ్వలేదు. మళ్ళీ ఉదయాన్నే ఇస్తాను కదా. ఇగో చూడండి, ఇవన్నీ నాటు చామంతులే. ఇగో ఈ నాటు చామంతులు చూడండి ఎట్లా ఉన్నాయి చెట్లు. ఇదిగో ఇవి నాటుది, ఇవి నాటు కట్ చేసే దీన్ని కూడా. ఇవి కూడా నాటి. ఇదిగో ఇట్లా ఉన్నాయి, ఇవన్నీ నాటియేనండి. ఈ మొగ్గలు వచ్చినాయని మనం ఉంచుకో అవసరం లే, ఏం పూలు పుయ్యో ఏం లేదు, కట్ చేయాల్సిందే. కట్ చేస్తే మళ్ళీ మనకి టయానికి చెట్టు కొంచెం బాగా పుష్కలంగా ఉంటుందని. ఇవన్నీ కట్ చేసామంటే ఇదిగో పక్క నుంచి వస్తాయి, ఇదిగో ఇట్లా వస్తాయి. ఈ ఎండు కొమ్మలు ఎండు టాకులు ఇవన్నీ తీసేయాలి. తీసేస్తే కానీ మనకి మొక్క బాగుంటుంది. అందుకే మనం ఇట్లా చామంతి చెట్లు పోకుండా చేసుకోవాలనుకుంటే ఇట్లా చేసుకోవాలి. కాదు మళ్ళీ మనం కొనుక్కోవచ్చు ఏం కాదు అనుకుంటే వదిలేయాలి. మనకి మళ్ళీ కావాలనుకుంటే ఈ నాటు చామంతులు అయితే రావట్లేదు, నర్సరీలో కూడా దొరకట్లే. మనం ఉన్నాయి పాడు చేసుకోకుండా వీటిని మళ్ళీ మనం బాగు చేసుకోవాలనుకుంటే వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. అందుకే వీటిని పోనీయకుండా తెచ్చుకుంటున్నాను నేను. అంతేనండి, బాయ్.